Telangana ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు అందరూ ఊహించినట్టుగానే, అంతేకాకుండా మరి నేను రామకృష్ణారావు గారిని ఒక అసమర్థుణ్ణి, అర్హత లేనటువంటి వ్యక్తిని, దాదాపు 6 సంవత్సరాలు మరి దీనికి దూరంగా, ఏది ఐఏఎస్కు దూరంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు చీఫ్ సెక్రటరీగా చేసే ఆలోచన తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. అదే ఒకవేళ రేవంత్ రెడ్డి గారు నిజంగా రామకృష్ణారావు గారినే తీసుకొని వచ్చి చీఫ్ సెక్రటరీగా చేస్తే ఈరోజు బిల్లారంగా పాలన లెక్క ఇది ఉంటుంది అని తెలంగాణ సమాజం అంతా కూడా భావిస్తుందని చెప్పేసి నేను ఇదివరకే చెప్పడం జరిగింది. దీని మీద నేను ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దీని మీద నేను డిఓపిటికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఈరోజు DOPT యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ కూడా తుంగలోకి తొక్కి ఈరోజు బాజాప్తా వీళ్ళు నియామకం చేపట్టడం జరిగింది. మరి వీళ్లకు అంత ఇంట్రెస్ట్ ఎందుకు? రామకృష్ణారావు గారే ఉండాలి, ఈయన తప్ప వేరోళ్ళు ఉండద్దు, ఈయననే ఉండాలి అని అంత ఇంట్రెస్ట్ వీళ్ళకు ఎందుకు అని అంటే, ఈరోజు ఒక భట్టి గారికి ఒక చాలా మంచి పేరు వచ్చింది. ఏం పేరు వచ్చింది? 10%, 15%, 20% అనేది ఈరోజు తీసుకొని వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే, గతంలో నేను ఆర్టీఐగా చాలా క్వశ్చన్స్ చేసిన, కాళేశ్వరం బిల్లుల గురించి కానీ, టూరిజంలో జరిగిన బిల్లుల గురించి కానీ, ఒక్క దాన్ని కూడా నేను రిప్లై ఇవ్వలేదు. ఒకసారి నేను డిఓపిటికి ఇచ్చింది ఒకసారి చూద్దాం. I'm writing to a formally submit my representation regarding the proposed appointment of K Ramakrishna. ఎన్నో తారీఖు? 8/4/2024, 25వ తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ గురించి చెప్తున్నా. K Ram, an Indian Administrative Service officer, as the next Chief Secretary of Telangana. This appointment raises serious concerns about his administrative track record, professional conduct, and suitability for the highest administrative position in the Telangana, in the state. Career marked by absence and alleged, okay, alleged ఏమని, మిస్టర్ రావు అంటే రామకృష్ణరావు service record reflects unusual and unexplained gaps after serving as collector of Guntur. Until July 31st, 2005, he took study leave for an MBA in the US.
From August 2005 to May 2007. Post this, he remained on an extended leave of absence until June 2013, far exceeding the 5-year limit prescribed by IAS rules for leave without pay. More troubling are allegation that during this extended period, Ramakrishna Rao ఏం ఖాళీగా లేడు. ఈ పీరియడ్లో ఏం చేసిందంటే, engaged with two Hyderabad based private real estate firms. ఒకటి హిందూ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్, ఇంకోటి రాధా రియాలిటీ, ఈ కంపెనీలతోని. ఇది All India Services Conduct Rules 1968 ప్రకారం ఇది వ్యతిరేకము. కాబట్టి the lack of an enquiry into these allegations, coupled with his reinduction into service reportedly facilitated by then Chief Secretary P.K. Mohanty, raises red flag about procedural integrity and potential favoritism. కాబట్టి ఇవన్నీ కూడా మొహంతి పీరియడ్లో జరిగింది. Lack of administrative diversity. Since his controversial return to service, Mr. Rao has exclusively served in the finance and planning department. Such a narrow focus undermines the broad administrative oversight required of a chief secretary. His lack of cross-departmental experience questions his capability to manage the multifaceted responsibility of the state top administrative officer. కాబట్టి ఇన్ని సుగుణాలు, ఇంత చెడ్డ పేరు గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వ్యక్తి ఫైనాన్స్ సెక్రటరీగా కానీ, లేకుంటే ఈయనకు ఐఏఎస్ పైన ఉన్నటువంటి ప్రేమ మమకారమే కానీ, లేకుంటే దానిపైన ఉన్న నిబంధనే కానీ, ఇవేవి కూడా ఆయనకు లేవు. ఇవేవి లేకుండానే ఆయన పనిచేసిండు. కాబట్టి ఇంత ఇంటిగ్రిటీ లేని వ్యక్తిని ఈరోజు మరి ప్రిన్సిపల్ సెక్రటరీ, మన చీఫ్ సెక్రటరీగా ఈరోజు నియమించిందనంటే నిజంగా ఇది బాధాకరమైన విషయం. అందుకనే ఈరోజు ఎవరు కూడా సిద్ధాంతపరంగా కానీ, లేకుంటే కమిట్మెంట్తో ఉన్న ఆఫీసర్లను ఎవరు కూడా ఈరోజు సర్వీసులలో తీసుకునే పరిస్థితి లేదు. వీళ్ళకి ఎవరు కావాలి? 420లు కావాలి, 840లు కావాలి, దొంగలు కావాలి, కేడీలు కావాలి, వాటాలు దొంగతనాలు చేసి వాటాలు పంచేటోళ్ళు కావాలి. ఈరోజు కమిట్మెంట్ ఉన్నోడు వద్దు వీళ్ళకు. కాబట్టి అసొంటి వాళ్ళని తెచ్చుకునే పరిస్థితి. అందుకని మీకు ఏడ చూసినా నవీన్ మిత్తల్ కనబడతారు, ఒక పెద్ద దొంగ, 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 ఎవరిని అడిగినా చెప్తారు. జయేష్ రంజన్ ఏంది? కాబట్టి ఇసొంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారంటే వీళ్ళకు వాళ్ళకు వాటాలు ఇస్తారు కాబట్టి ఇసొంటి వాళ్ళకు దొంగలను తెచ్చుకొని ఏరుకొని మరి తెచ్చుకొని పెట్టుకుంటారు. తెలంగాణ వచ్చిన తర్వాత, ఆత్మగౌరవ తెలంగాణ వచ్చిన తర్వాత ఈరోజు వస్తున్నటువంటి సాంప్రదాయం ఇది.
ఈరోజు బ్యూరోక్రసీ డ్యూటీ ఏంది? మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. గవర్నమెంట్ చేసినటువంటి తీర్మానాలను మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేసి వదిలేసి ఒక ఆమెనేమో ఏకంగా ట్వీట్లు పెడుతుంది, ఇది కరెక్టా రాంగ్ అని. ఇంకొక వాళ్ళు చేయని డ్యూటీ, చేయాల్సిన డ్యూటీలు చేయకుండా చేయకూడని డ్యూటీలు చేస్తూ ఉండి ఈరోజు ప్రభుత్వాలకు చెంచాగిరి లెక్క మీరు మారి, ముఖ్యమంత్రులకు చెంచాగిరిలుగా మారి తాబేదారులుగా ఉన్నటువంటి ఇటువంటిలను ఈరోజు తీసుకొని వచ్చి చీఫ్ సెక్రటరీగా అత్యున్నతమైన స్థానంలో ఈరోజు కూర్చోబెట్టుకునే దానికి మీరు ఈరోజు సొసైటీ కానీ సమాజం కానీ మీరు ఏం చెప్పబోతున్నారు? మీరు దీనివల్ల వాళ్ళు ఏం తెలుసుకోబోతున్నారు? కాబట్టి ఈరోజు అసమర్థ పాలనలో అసమర్థ అధికారులకు అందలాలెక్కించి అవినీతికి పాల్పడబోతారు. ఆల్రెడీ ఈరోజు అవినీతిలో ఉన్నది. ఈరోజు అప్పుల పాలైన తెలంగాణ రామకృష్ణారావు పాత్ర లేదా? అప్పులు తెచ్చుటలో కాంగ్రెస్ రామకృష్ణారావు పాత్ర లేదా? ఈరోజు కాళేశ్వరం బిల్లు చెల్లింపులో రామకృష్ణారావు పాత్ర లేదా? ఈరోజు మరి మన బడ్జెట్ పరిస్థితి ఏమున్నదని చెప్పుట్లో రామకృష్ణ పాత్ర లేదా? ఈరోజు మనకు వచ్చిన ఆదాయం ఎంత, మనం ఖర్చు పెట్టింది ఎంత? మరి ఇందులో మరి ఆ తప్పుల లెక్కలు చూపి దాదాపు 14 బడ్జెట్లలో ఈయన తప్పుల లెక్కలు చూపించింది వాస్తవం కాదా? ఈరోజు అటువంటి వ్యక్తిని, గత ప్రభుత్వానికి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తిని, గత ప్రభుత్వ హయాంలో జరిగినట్టు అవినీతికి మరి సాక్షిగా ఉన్నట్టు వ్యక్తిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చి మాకు కూడా ఈయననే కావాలి, మాకు కూడా ఇసొంటి అసమర్థులే కావాలి, మాకు ఇసొంటి కమిట్మెంట్ లేని వాళ్ళే కావాలి, మాకు ఇసొంటి అకౌంటబిలిటీ లేని వాళ్ళే కావాలి, మాకు ఇసొంటి దొంగలే కావాలి అని ఈరోజు మీరు ఏరేరి తెచ్చుకొని పెట్టుకుంటున్నానంటే ఇది సిండికేట్ నిర్ణయం కాకుంటే ఇంకేమంటారు అని నేను అంటున్నా. సిండికేట్ సెలక్షన్ ఇది. రామకృష్ణారావును సెలెక్ట్ చేసింది syndicate selection. Telangana political syndicate ఎంపిక చేసినటువంటి కొత్త ముఖ్య ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి ఈరోజు ఎవరంటే రామకృష్ణారావు. కాబట్టి ఈరోజు అవినీతి అనేది తాండవం ఆడిస్తుంది, కొనసాగుతూ ఉంది. కానీ దానికి ఈరోజు బిల్లారంగా పాలన ఈరోజు లెక్కనే ఈరోజు తెలంగాణ పాలన ఉండబోతుంది, ఉన్నది, ఆల్రెడీ జరుగుతుంది. తెలుగు 2014కి వెళ్ళి ఎటువంటి పాలన ఇవాటి వరకు అదే పాలన జరుగుతుంది. అవే అధికారులు, కొట్టి సీట్లలో ఉన్న వ్యక్తులు మారుతుండ్రు కానీ తక్కిందంతా same to same, same contractor, same Megha Krishna Reddy, same Naveen Mittal, same Ramakrishna Rao. మళ్ళీ శాంతకుమారిని తీసుకుపోయి కూడా అమ్మాయి MCHRDL ఆమెను కూడా రిటైర్ అయినాక ఆమెను కూడా పెట్టిండ్రు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఏమున్నా ఈ తెలంగాణను భగవంతుడే కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.